చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలంలోని గుత్తార్లపల్లి గ్రామంలో మహిళలతో నారా భువనేశ్వరి ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక మహిళలను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కుప్పం ప్రజలు 8 పర్యాయాలుగా చంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించుకుంటున్నారన్న ఈ సందర్భంగా ఆమె కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కుప్పం ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటామని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారని పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో MLC Kancharla Srikanth, Kuppam TDP incharge Muniratnam, doctor Suresh Babu, మండల కన్వీనర్ బాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధైర్యం అన్ని మీ దగ్గర నుంచే వచ్చింది. నన్ను ముందరికి కూడా మీరే తీసుకెళ్లారు నన్ను. అందుకే గెలిచిన తర్వాత నాకు అనిపించింది, నేను మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత చెప్పుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. నా నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో ప్రజలు కానీ మన కార్యకర్తలు కానీ చాలా ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా.
నియోజకవర్గంలో మనం పనిచేసాం. దాన్ని ఎదుర్కొని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేయడానికి ఆవిడ వచ్చారు. వాటితో పాటు మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని అవి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి.